నేరం చేసి బాధితుడిపైకే నెట్టేయడం వైసీపీ స్ట్రాటజీ. వాళ్ళే హత్య చేస్తారు. ఆ హత్య కేసుని బాధితుడి కుటుంబంపైనే వేస్తారు. మీరే హత్య చేశారని తమ దగ్గరున్న వనరులతో నమ్మించేందుకు ఘోరమైన కుట్రలు చేస్తారు. ఇది ఒక్క వివేక కేసులోనే కాదు, బయటపడుతున్న ప్రతి నేరంలోనూ ఇదే స్ట్రాటజీ కనిపిస్తుంది. పరకామణి కేసు, లడ్డూల కేసు ఇలా అన్నీ అంతే. సిట్ వైసీపీ హయాంలోనే ఐదేళ్లలో నెయ్యి కల్తీ జరిగిందని తెలిస్తే అంతకుముందు పదేళ్ల పాటు కూడా దర్యాప్తు చేయాలని వాదిస్తున్నారు. ఇలాంటి తెలివితేటలను కోర్టులోనూ కూడా చూపిస్తున్నారు. తన తండ్రిని హత్య చేసిన వారిని చట్టం ముందు శిక్షించాలని సునీత పోరాడుతున్నారు. ప్రతి దశలోనూ తండ్రిని ఆమె హత్య చేయించారని ప్రచారం చేసేందుకు ఏమాత్రం వెనకబడలేదు. అధికారంలో ఉన్నప్పుడు అదే చేశారు. ఇప్పుడు కూడా అదే కొనసాగిస్తున్నారు. కేసు సీబీఐ చేతికి వెళ్ళకపోతే, వారి చేతుల్లోనే ఉంటే ఈ పాటికి సునీత, ఆమె భర్త ఇద్దరూ వివేకానందరెడ్డి హత్య కేసులో జైలుకు వెళ్తారేమో అని పలువురు విమర్శిస్తున్నారు. ఆమె పట్టుబడి సీబీఐ విచారణకు ఆదేశాలు తెచ్చుకొని శ్రమిస్తుంటే ఇప్పుడు విచారణ ఆలస్యం చేస్తుంది ఆమేనని కోర్టులో వాదిస్తున్నారు.